ఏడు శనివారాల వ్రతంలో చాలామంది ఇప్పటికీ అడిగే సందేహం ఏంటంటే, ఈ పీఠం ఏర్పాటు చేసుకొని 7 వారాలు ఇలాగే ఉంచాలా అని అడుగుతున్నారండి. అలా కాదు. సాయంత్రం కూడా పూజ చేసుకొని ఉద్వాసన అయిన తర్వాత పీఠాన్ని కదిలించేయాలి. ప్రతి వారం మనం ఫ్రెష్గా మళ్ళీ దేవుణ్ణి ఏర్పాటు చేసుకొని 7 శనివారాల వ్రతం అయితే 7 వారాల పాటు చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, ఏ మంత్లో స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని కూడా అడుగుతారు. మీరు ఏ మాసంలో అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. అమావాస్య అలాంటివి లేకుండా చూసి మంచి రోజులో స్టార్ట్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆడవాళ్ళు చేసేటప్పుడు మీ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వెంటనే స్టార్ట్ చేసుకుంటే మీకు మధ్యలో విఘ్నాలు లేకుండా పూర్తిగా ఒక 3-4 వీక్స్ అయినా కంటిన్యూగా చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ గురించి కూడా అడుగుతారండి. ఈ 7 వారాలు అయ్యే వరకు నాన్ వెజ్ తినకపోతే చాలా మంచిది. ఈ పూజ ఫుల్ వీడియో ఈ టైటిల్ కింద క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది.